Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శనివార దినాన్ని ప్రభు ఇచ్చారు. ఈరోజు శనివారము, మరి సాయంత్రం ఖచ్చితంగా 7 గంటలకు సిద్ధపాటు కూటమి ఉంటుంది. ప్రతి ఒక్కరూ పాలుపంపులు పొందాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. రండి ప్రియాదయోజనమ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాల్లో నుండి ఒక మాటను చదువుకుందాం. మనము రోజు చదువుతున్నటువంటి భాగంలో నుండి ఈ మధ్యకాలము గడిచిన 3 రోజుల నుంచి చదువుతున్న భాగంలో నుండే మరొక వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 55 అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. 3వ వచనము, చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు ఇనిన ఎడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దిగిరమ్మయ్యా యేసయ్య, నాతో మాతో మాట్లాడి దిగిరండి అయ్యా. నీ పిల్లలందరినీ ఉదయకాల దీవెనలతో నీ కృపతో ప్రభు తృప్తిపరచుటకు దిగిరమ్మని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని మాట వింటే దేవుడు మరి ఏం చేస్తాడో గడిచిన దినము కూడా మనము ధ్యానం చేశాము. మనము శాశ్వతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మీయమైనటువంటి ఆహారము భుజిస్తాము. ఆయన పెళ్లి విందుకు పిలువబడతాము. ఆ పరలోక రాజ్యములో శాశ్వతమైనటువంటి ఆహారము, భోజనం ఉంటుంది అని నిన్నటి దినాన మొన్నటి దినాన కొన్ని విషయాలు మనము ధ్యానం చేస్తూ వచ్చాము. అయితే ఇక్కడ మనము జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏమిటంటే, దైవజనాంగమా, శాశ్వత కృప ఎవరికి చూపించాడు దేవుడంటే దావీదుకు చూపించాడు. కృప చూపించి దావీదు పరిపాలన చేయటానికి దావీదు సింహాసనము మరి దావీదుకు సింహాసనం ఇచ్చి దేవుడు ఆ సింహాసనం మీద ఆ వారసత్వపు వారిని కూర్చోబెట్టడానికి దేవుడు ఎంతో మరి ప్రణాళిక చేసి దావీదు గర్భము నుండి, దావీదు నడుము నుండి వచ్చినటువంటి వ్యక్తిని స్థాపించటానికి దేవుడు పూనుకున్నటువంటి విషయాలు మనకు తెలుసు. ఆ సింహాసనం దగ్గర ఈరోజు దావీదుకు ఏ వాగ్దానం అయితే ఇచ్చానో ఆ వాగ్దానం ద్వారా మిమ్మలను ఆ సింహాసనానికి వారసులు చేస్తాను, ఆ సింహాసనం మీద కూర్చోబెట్టుకునటానికి మీకు కృప చూపిస్తాను అని దేవుడు మరి ఈరోజు మాట్లాడుతున్నాడు, నీతోనూ నాతో మాట్లాడుతూ నీకు నాకు వాగ్దాన నిబంధన చేయించున్నాడు దేవుడు. ఏమంటున్నాడు అని మనం గమనిస్తే, చెవియొగ్గి నా యొద్దకు రండి అంటే చెవి పెట్టి నా మాటలకు చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు ఇనిన ఎడల మీరు బ్రతుకుదురు. మీరు బ్రతుకుదురు అంటే దానికి అర్థమేంటి? వినకపోతే బ్రతకరని, ఇంటే బ్రతుకుదురు, వినకపోతే బ్రతకరు. అంటే బ్రతకరంటే శాశ్వతమైన జీవం ఉండదు, ఆ సింహాసనం దగ్గర ఉండరు, యుగయుగాలు జీవించే జీవితాన్ని మీరు పొందలేరు అని దాని అర్థము. ఏమండి? మీరు బ్రతుకుదురు, మీరు బ్రతుకుదురు అంటూ నేను మీతో నిత్య నిబంధన చేసేదను. ఏమిటా నిబంధన అంటే, దావీదుకు చూపించినటువంటి శాశ్వత కృపను మీకు చూపెదను. కృప శాశ్వత కృప. కొంతమంది కృపను పొంది కృపను పోగొట్టుకుంటారు. కొంతమంది కృపలో నిలిచి కొన్ని రోజులు ప్రయాణం చేసి ఆ కృపావరాలతో నింపబడి సేవ చేసి కృపను పోగొట్టుకుంటారు. కొంతమంది దేవుని వారసత్వాన్ని పొందుకుంటారు కానీ నిలవబెట్టుకోలేరు. ఆ కృపను పోగొట్టుకోవటం వల్ల అది నిలవదు అనే విషయాన్ని మనము గమనిస్తే, సమూయేలు 2వ గ్రంథంలో ఒక రాజు, మనందరికి తెలిసిన రాజు ఉంటాడు. ఎవరు ఆ రాజు అంటే సౌలు రాజు. సౌలు రాజు దేవుని మాట వినకుండా, దేవునికి లోబడకుండా, దేవుడు చెప్పింది చేయకపోవటం వలన జరిగిన విషయం ఏమిటయ్యా అని మనము జాగ్రత్తగా ఆలోచిస్తే, మరి దేవుని కృపను కోల్పోయినట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది, సౌలు దేవుని కృపను కోల్పోయాడు, దావీదు దేవుని కృపను శాశ్వతంగా నిలుపుకున్నాడు. ఈ లేఖనం ఏమని సాక్ష్యం ఇస్తుందంటే, మరి సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనంలో, నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడయుండును. అతడు పాపము చేసిన ఎడల నరుల దండముతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతన్ని శిక్షింతును, కానీ నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను. చూడండి, నిన్ను స్థాపించుటకు సౌలును దూరం చేశాను, నా కృప సౌలును నెట్టివేశాను, నా కృపకు పాత్రుడు కాకుండా పోయాడు సౌలు. కాబట్టి ఇదిగో నీ నడుములో నుంచి వచ్చే సొలొమోన్ను అలా కొట్టివేయను. ఒకవేళ అతను తప్పులు చేస్తే, అతడు పాపాలు చేస్తే, అతడు నాకు వ్యతిరేకంగా ప్రయాణం చేస్తే శిక్షిస్తాను. ఏ శిక్ష అంటే మనుషులకు తగులు దెబ్బలు, మనుషులు ఓర్చుకోగలిగిన దండముతో, మనుషులు భరించగలిగినటువంటి శిక్షణ ఇస్తాను. మరణాపాయమైనట్టు కానీ కృప తొలగించను, ఎందుకంటే శాశ్వత కృప అతనికి ఇస్తాను అని దావీదుకు దేవుడు వాగ్దానం చేశాడు.
ఎందుకు అంటే సౌలు దేవుని మాట వినకుండా ధిక్కరించాడు. దావీదు క్షణక్షణము అలవాట్లో పొరపాటు అన్నట్లు తప్పులు జరిగాయేమో కానీ మరి కావాలని తన తప్పులు చేయలేదు. దేవునికి వ్యతిరేకంగా తప్పు చేయలేదు. దేవుని మాట వినకుండా తనంటూ తాను ఒక ధైర్యం తెచ్చుకొని తను ధిక్కరించి దేవుని మాటను వ్యతిరేకించి అక్కడికి వెళ్ళలేదు. దేవునికి లోబడే బ్రతికాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవుని మాటను తూచా తప్పకుండా నిర్వర్తించాడు దావీదు. అందుకనే శాశ్వత కృప ఎవరికి ఇస్తున్నాడు? దావీదుకు ఇస్తూ ఏమన్నాడంటే, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమవునట్లు అతనికి నా కృప దూరము చేయను. నీ మటుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను. నిత్యము స్థిరపరచబడును. ఈ కృప ఎవరికి ఇస్తారు అంటే ఈరోజు తన పిల్లలైన అందరికీ ఈ కృపనివ్వాలని, దావీదుకి ఇచ్చినటువంటి చూపిన శాశ్వత కృప మీకు చూపించాలని, మీకు నేర్పించాలని, మీకు బోధించాలని నేను ఇష్టపడుతున్నాను అని లేఖనము ద్వారా మనము తెలుసుకుంటున్నాం. మరొక మాటను చూస్తే అక్కడ యోహాను శుభవార్తలో ఒక మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. దైవజనమ్మ, యోహాను శుభవార్త 5వ అధ్యాయము 24వ వచనంలో మనం చూసినట్లయితే ఏమనుందంటే, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణము నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నా మాట విని నాకు లోబడి, నన్ను పంపిన వాని మాట విని నాకు లోబడి ఉంటే వారు మరణములోనికి రాక నిత్య జీవంలోనికి వారిని దాటిస్తాను. ఎందుకంటే నా కృప వాళ్ళకు తోడుగా ఉంది, మీకు తోడుగా ఉంది. ఎవరైతే మాట వింటారో వాళ్ళకు తోడుగా ఉంది అని ఇక్కడ రాయబడినటువంటి మాట. 20 వచనంలో కూడా చూస్తే అందులో తండ్రి కుమారుని ప్రేమించుచు తాను చేయు వాటి నెలను ఆయనకు అగపరుచుచుండెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీరు ఆశ్చర్యపడునట్లు వీటికంటే గొప్ప కార్యములు ఆయనకు అగపరుచును. వీటికంటే గొప్ప కార్యములు కుమారునికి బయలుపరుస్తూ తండ్రి, ఇదిగో తండ్రి కుమార పరిశుద్ధాత్మల యొక్క ప్రణాళిక నెరవేర్చడానికి దేవుడు కార్యాలు చేస్తూ వస్తున్నాడనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. దైవ జనాంగమ, 31వ వచనము, నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొని యెడల నా సాక్ష్యము సత్యము కాదు. నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చు వేరొకడు కలడు, ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము సత్యమని ఎరుగుదుము. అంటే యేసును గురించి సాక్ష్యం అనేకులు ఇస్తున్నారు. నా గురించి నేను సాక్ష్యం చెప్పుకోవసరం లేదు, నా గురించి సాక్ష్యం చెప్పేవారు అనేకులు ఉన్నారు అని లేఖనము సారాంశము. దైవజనాంగమ. ఇకపోతే అదే యోహాను సువార్త 20 అధ్యాయం 31 వచనంలో కూడా ఒక మాటను చూస్తే, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు ఇవి రాయబడెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నామములో జీవముంది, ఆయనలో జీవముంది. ఆ జీవం మీరు పొందాలి. ఎందుకు పొందాలంటే శాశ్వత కాలము, శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు ఆయన కృప మీకు, దావీదుకు చూపిన కృప మీకు నిత్యము చూపిస్తాను అని దేవుడు చేసిన వాగ్దానము నెరవేరుటకు ఇవన్నీ జరిగినాయి. కాబట్టి మూలవాక్యం మరొకసారి మనం చూసుకుంటే దైవ జనాంగమా, మూలవాక్యంలో చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు ఇనిన ఎడల మీరు బ్రతుకుదురు. నెంబర్ 1, మరణంలో నుండి జీవంలోనికి దాటిపోతారు కాబట్టి బ్రతుకుతారు, మీరు బ్రతుకుదురు. రెండోది, నేను మీతో నిత్య నిబంధన చేసేదను. ఇదిగో మీరు శాశ్వత జీవమును పొందుతారు, శాశ్వత కాలం ఉంటారని నిత్య నిబంధన చేస్తాను. ఎప్పుడు? ఆయన మాట విన్నప్పుడు, ఆయనకు లోబడినప్పుడు, ఆయన సంకల్పాన్ని నెరవేర్చడానికి నడుము కట్టుకున్నప్పుడు. ఎన్ని బాధలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఎటు నుండి ఎటువంటి శోధన వచ్చినా లొంగిపోకుండా దేవుని మాట మీద స్థిరపడి స్థిరంగా ఉంటే మీరేం చేస్తారంటే మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకును చూపెదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దావీదుకు చూపిన శాశ్వత కృప మనకు చూపించాలని, తన పిల్లలకు చూపించాలని దేవాతి దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ఈరోజు ఆయన మాటకు లోబడి ఆయన రాజ్యాన్ని కట్టుటకు ఆయన సాధనములుగా ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంతమంది లోబడి ఉన్నారు, ఎన్నిసార్లు ఓడిపోయారు? పర్వాలేదు, ఇప్పటికి ఓడిపోతే ఓడిపోయారు, ఇక మీదట ఓడిపోకమని పరిశుద్ధాత్మ దేవుడు ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఇక మీదట అమ్మా, ఇక మీదట పాపము చేయకన్నాడు. వ్యభిచారంతో పట్టబడినటువంటి స్త్రీని ఇక మీదట చేయకు, ఎవరు నీతిమంతులు లేరు, ఎవరు పాపం చేయని వారు లేరు, నేను తప్ప అని యేసు ప్రభు సాక్ష్యం ఇచ్చాడు. యేసు ఒక్కడే పాపం లేనివాడు. భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ పాపులే కాబట్టి ఓడిపోతుంటారు. కాబట్టి ఇక మీదట దేవుని మాట విని, దేవునికి లోబడి, చెవియొగ్గి ఆయన మాట విని, ఇక దేవుని సంకల్పాన్ని నెరవేర్చడానికి దేవుని మాట ప్రకారం జీవిస్తే నీవు అద్భుతంగా శాశ్వత కృపను పొందుతావు. ఆనాడు సౌలు దేవుని మాట వినక కృప నుండి కొట్టివేయబడ్డాడు, దూరం అయిపోయాడు. సౌలు రాజండి, దేవుడు ఏర్పరచుకున్నాడండి, మధ్యలో కృపను కోల్పోయాడు. దావీదు శాశ్వత కృపను పొందాడు. ఈరోజు దావీదుకి ఇచ్చిన శాశ్వత కృప నీకు నాకు ఇవ్వాలని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. పరిపూర్ణంగా ఆయన మాట వినండి, ఆయనకు లోబడండి, శాశ్వత కృపతో నింపబడండి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. నీ పిల్లల్ని ఆశీర్వదించండి. ఈ రోజంతా ప్రభువా అయా వారి తలంపులు, వారి ఆలోచన అయా ప్రభు క్షణక్షణము మీరు కాపాడుతూ ప్రభు నీ చిత్తానుసారంగా ప్రయాణం చేయడానికి నీ బిడ్డలను అయా ప్రభు మీ జ్ఞానము నింపి నడిపించమని ప్రార్థిస్తూ దినదీవెన దినరక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.